రాయితీపై వ్యవసాయానికి సంబంధించిన వాహనాలను ఇప్పిస్తామంటూ మోసగిస్తున్న ముగ్గురు వ్యక్తులను మంచిర్యాల పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా Mancherial A C P Prakash, C I Bansilal, S I Sanath కుమార్లతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించి వివరాలు వెల్లడించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని జన్మభూమి నగర్లోని భారత కిషన్ వెల్ఫేర్ ఫౌండేషన్ కార్యాలయం ద్వారా యాభై శాతం రాయితీ కింద వాహనాలు ఇప్పిస్తామని కార్తీక్, చంద్రమౌళి, శ్రీకాంత్ అనే వ్యక్తులు ఎనభై ఎనిమిది మంది రైతుల నుంచి సుమారు రెండు కోట్ల వరకు వసూలు చేశారు. హాజీపూర్ మండలం కర్ణమామిడికి చెందిన బొడ్డు శేఖర్ డబ్బులు చెల్లించినప్పటికీ ట్రాక్టర్ కు సంబంధించిన ఈఎంఐలు చెల్లి ఈఎంఐలు చెల్లించలేదని పోలీసులను సంప్రదించాడు. పోలీసుల దర్యాప్తులో ఎలాంటి రాయితీ లేకున్నా కూడా రైతుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ వాటిని రొటేషన్ చేస్తూ అమాయకులను మోసగిస్తున్నట్లుగా తేలింది. బాధితుల ఫిర్యాదు మేరకు చంద్రమౌళి, శ్రీకాంత్, కార్తీక్ పై కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నట్లుగా ఏసీపీ మీడియాతో తెలిపారు. వీరి వద్ద నుండి పలు డాక్యుమెంట్స్, సెల్ ఫోన్లతో పాటు ఓ కారును స్వాధీనపరచుకోవడం జరిగిందన్నారు. ఎవరైనా ఇలా రైతులను సబ్సిడీ కింద లోన్లు, వాహనాలు ఇప్పిస్తామని ఇతర విధంగా మోసాలకు పాల్పడితే రైతులు ఎవరూ మోసపోకుండా జాగ్రత్త పడాలని, అనుమానం వస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు.
ఇరవై నాలుగు రోజు బొడ్డు శేఖర్ తండ్రి భూమయ్య కర్ణమామిడి హాజీపూర్ అనే ఒక రైతు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది మంచిర్యాల టౌన్లో. గత నెల కార్తీక్ అనే వ్యక్తి తనకు తాను నేను మార్కెటింగ్ మేనేజర్ అని చెప్పి చాలామందికి చాలామంది రైతులకు మేము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ పైన మేము లోన్లు ఇస్తున్నాము, మీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీగా వస్తుంది. దానికి ఎన్ఏపిఎస్ అనే కంపెనీ పెట్టి ఇది భారత్ కిసాన్ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ అని వీళ్లకు ఒక ట్రాక్టర్ తీసుకుంటే దాంట్లో fifty percent subsidy amount C S R funds కింద సబ్సిడీ వస్తుందని నమ్మబలికి ఇతని దగ్గర ఇతని దగ్గర ట్రాక్టర్ కొరకు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. కమిషన్ కింద ముప్పై ఐదు వేల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో స్వరాజ్ ట్రాక్టర్ ఇతనికి ఇప్పించడానికి స్వరాజ్ ట్రాక్టర్ షోరూంలో ఒక లక్ష ఏడు వేలు మాత్రమే డౌన్ పేమెంట్ చేయడం కట్టడం జరుగుతుంది. ఆ ట్రాక్టర్ ఇప్పిస్తారు. ఆ తర్వాత అతనికి తెలియకుండా అతనితో సంతకాలు తీసుకొని ఇతని ఇతని పేరు మీద మహీంద్రా ఫైనాన్స్లో లోన్ తీసుకోవడం జరుగుతుంది. అతను ఆ లోన్ తీసుకున్న తర్వాత ఇతను ఏమనుకుంటాడంటే నాకు సబ్సిడీ వస్తుందని ఆశపడతా ఉంటాడు. కానీ అతని పేరు మీద లోన్ మీద ఐదు లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయల లోన్ ఉన్నదని, ఓ వీళ్ళు నాకు సబ్సిడీ కాదు, వీళ్ళు నన్ను మోసం చేసిండ్రని ఒక దరఖాస్తు ఇస్తే దానిపైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. మా టౌన్ ఎస్ఐ గారు, టౌన్ సిఐ గారు బన్సీలాల్ గారు ఆధ్వర్యంలో ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దీంట్లో ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే ఈ ఈ ముగ్గురు వ్యక్తులు ఎవరైతే ఈ కార్తిక్ అసలు దీనికి ఉన్నది మే ఈడ మేనేజర్ మేనేజర్గా చంద్రమౌళి, ఇతని పే తండ్రి పేరు నారాయణ, ఇతనిది ఆ, విలేజ్ బెల్లంపల్లి, చంద్రవెల్లి విలేజ్, బెల్లంపల్లి మండలం. తర్వాత రత్నం శ్రీకాంత్, తండ్రి పేరు శంకర్, ఇతను అకౌంటెంట్ అక్కడ. గోలెం శ్రీకాంత్, ఆ, కార్తిక్, గోలెం కార్తిక్ హనుమండ్లు, ఇతను మార్కెటింగ్ మేనేజర్, ఆ, రాజీవ్ నగర్ బెల్లంపల్లి, ఆ, రవీంద్ర నగర్ బెల్లంపల్లి. వీళ్ళు ముగ్గురు కలిసి వీళ్లకు ఒక స్టేట్ ఆఫీసు హైదరాబాద్లో ఉందని నమ్మబలికి దాదాపు ఎనభై ఎనిమిది మంది రైతుల దగ్గర, త్రూఅవుట్ ఏరియాలో ఎనభై ఎనిమిది మంది రైతుల దగ్గర దాదాపుగా రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు తీసుకోవడం జరిగింది. వాళ్లకు ఆ, ట్రాక్టర్లు ఒక ఎనభై రెండు మందికి ఇప్పడం జరిగింది. దాంట్లో ఆరుగురికి ఇప్పలేదు. మిగతా ఇది సబ్సిడీ అనేది ఎవరికి రాలేదు. వీళ్ళ డబ్బులే రొటేషన్ చేసుకుంటూ వీళ్ళు ఆ, దాదాపు ఈ నలభై లక్షల వరకు ఎంజాయ్ చేయడం జరిగింది. సో దీన్ని దయచేసి రైతులు సబ్సిడీ అనే ఉద్దేశంతో వీళ్ళు పెట్టిన ఈ స్కీమ్కి అమాయకమైన రైతులు ఆ, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ, తీసుకోవడం జరిగింది. కానీ మళ్ళీ వీళ్ళ పేరు మీదనే వీళ్ళకి తెలియకుండా లోన్లు తీసి వాళ్ళ పేరు మీదనే పెడతా ఉన్నారు. సో ఇది తెలిసిన తర్వాత ఈ లోను ఇన్స్టాల్మెంట్ ఏంటంటే ఆరు నెలలకు, మూడు నెలలకు, సంవత్సరానికి ఉంటుంది కాబట్టి వాళ్ళకి తెలియదు. ఆ సంవత్సరం వచ్చేంత వరకు ఈ మిగతా డబ్బులన్నీ అందులో వేసి వాళ్ళను చీట్ చేయడం జరుగుతుంది. సో దాంట్లో ఈరోజు ఆ ముగ్గురిని తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేసి, అరెస్ట్ చేసి ఇంట్రాగేషన్ చేస్తే, మేము ఇట్లా చీట్ చేస్తూ ఉన్నాము, ఇలా సబ్సిడీ లేదు ఏం లేదని వాళ్ళు ఒప్పుకున్న తర్వాత ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి ఇలా కోర్టు.